హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూడండి, ఈరోజు అయితే నువ్వుల లడ్డూలు చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నువ్వులు మన బాడీకి అయితే చాలా మంచిదండి. మన బాడీలో కాల్షియమ్ లెవెల్స్ పెరగడానికి చాలా హెల్ప్ అవుతాయండి. పాల కంటే కూడా ఎక్కువ నువ్వుల్లో కాల్షియమ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం ఒక స్పూన్ నువ్వులు తీసుకున్న మన హెల్త్కి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. మేము రొటీన్గా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటామండి. అందుకని చెప్పి పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు కదా, వాళ్ళకి కొంచెం ఇద్దాము, కొంచెం యాక్టివ్ అవుతారని చెప్పేసి అయితే ఇవి చేస్తున్నాను. ముందుగా అయితే ఒక రెండు వందల యాభై గ్రాముల నువ్వులైతే తీసుకున్నానండి. వాటిని ఇలా దోరగా వేయించుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుని అవి వేగాక దిగు చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. అవి చల్లారి పెట్టుకుంటున్నాను. అలాగే మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అలాగే బెల్లం కూడా తీసుకున్నానండి. బెల్లం కూడా చక్కగా ఇందులో వేసేసుకుని రెండు మిక్సీ పట్టుకోవాలండి. నేను ముందుగానే కొంచెం ఒక త్రీ స్పూన్స్ నువ్వులు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అందులో తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా దీనిలో యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి అయితే చక్కగా కలియబెట్టుకోవాలండి. అలా కలుపుకుంటే ఆ నువ్వుల్లో ఉన్న నూనె అయితే బయటకు వస్తుంది. అప్పుడు మనం లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నాకెందుకో అది నచ్చదు, అందుకని చెప్పేసి నెయ్యి అయితే వేయలేదండి. ఇలా వేసుకుని ఒకసారి అలా కలిపేసుకుంటే నూనె నూనె బయటకు వచ్చి లడ్డు చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఇవి చాలా మంచిదండి, ట్రై చేయండి. మీ పిల్లలకి రోజుకు ఒకటి ఇవ్వడం కూడా చాలా మంచిదండి. మనం తినే ఫుడ్ అంతా కలుషితమే కదండి. పిల్లలకి ఇలాంటివి ఇస్తే కొంచెం హెల్తీగా ఉంటారు. ట్రై చేయండి. ఇలా లడ్డూలు చేసుకుని అయితే పక్కన పెట్టుకుని వీటిని ఒక గ్లాస్ జార్లో కానీ లేదా అట్లా ఎయిర్టెల్ కంటైనర్లో అట్లా పెట్టుకుంటే ఎక్కువ కొన్ని రోజులు అయితే స్టోర్ ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much అందరికీ.